జీవాధిపతి అయిన దేవుని కోరుకోవట్లేదంటే ఆశీర్వాదానికి బదులు నువ్వేం కోరుకుంటున్నావు? శాపాన్ని కోరుకుంటున్నావు. మేలుకు బదులుగా నువ్వేం కోరుకుంటున్నావు? కీడును కోరుకుంటున్నావు. క్షేమానికి బదులు నువ్వేం కోరుకుంటున్నావు? నష్టాన్ని కోరుకుంటున్నావు, నాశనాన్ని కోరుకుంటున్నావు. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, దేవుడు అందరికీ స్వేచ్ఛను ఇచ్చాడు, కానీ ఎవరిని బలవంతం చేయట్లా. ఆయన కోరుకుంటే ఏం జరుగుతుందో చెప్తున్నాడు. నువ్వు ఆశీర్వాదాన్ని కోరుకో, నువ్వు జీవాన్ని కోరుకో, నీ మేలు కొరకు ప్రభువుని ప్రేమించు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో రాయబడిన మాట, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవునిని ప్రేమింపవలెను. ప్రేమింపవలెను. ఏం చేయాలండి? ప్రేమింపవలెను. దేవుణ్ణి ప్రేమించాలి. మన క్షేమము కొరకు, మన మేలు కొరకు దేవుని ప్రేమించాలి. కానీ మనిషి దేవుణ్ణి ప్రేమించట్లా. మరి ఏం ప్రేమిస్తున్నాడు? లోకాన్ని ప్రేమిస్తున్నాడు. మనిషిలో జీవము ఎందుకు మాయమైపోతుంది? మనిషిలో ఉండాల్సిన సంతోషం ఎందుకు మాయమైపోతుంది? మనిషిలో ఉండాల్సిన సమాధానం ఎందుకు మాయమైపోతుంది అని చెప్పనంటే లోకాన్ని ప్రేమిస్తున్నాడు. వాక్యంలో ఉన్న మాట, వాక్యంలో రాయబడిన మాట, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?